హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ saleem, ankuramtv స్వాగతం. ఈరోజు పదహారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు. ఈ వీడియో పీజీటీ వాళ్ళకి ఆల్రెడీ కొన్ని ప్రొసీడింగ్స్ అనేవి రావడం జరిగింది. వీళ్ళందరూ కలిసి ఆ ప్రొసీడింగ్ ద్వారా ఒక జాబ్ అయితే మీకు వచ్చిందని గవర్నమెంట్ చెప్పడం, వీళ్ళ ప్రొసీడింగ్ తీసుకోవడం జరిగింది. ఇంకా నెక్స్ట్ జరిగే పరిణామాలు ఏంటి, ఎలా ఉంటుంది, చాలా గురుకులాలకు సంబంధించిన విషయాలే ఉన్నాయి. అలాగే ఆంధ్ర డిఎస్సికి సంబంధించిన కొన్ని విషయాలు ఉన్నాయి. అలాగే నెక్స్ట్ ts డిఎస్సికి సంబంధించిన విషయం కూడా ఒకటి మాట్లాడతాను. ఇలా ఓవరాల్గా ఈ వీడియోలో అయితే ఈ అంశాలు అయితే మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఇక అసలు విషయానికి వద్దాం. ఫస్ట్ గురుకులాలకు సంబంధించిన ఈ ఫలితాలు చూసినట్లయితే ముందుగా ఊహించినట్టుగానే మనం డిఎల్, జేఎల్, తర్వాత పీజీటీ, తర్వాత టీజీటీ ఇలా వరుసకిస్తే బాగుండు అనుకున్నాం. వాళ్ళు కూడా ప్రభుత్వం ఏంటంటే ఎలక్షన్స్కి ముందు కొంత హడావుడి కానిస్టేబుల్ వాళ్ళకి ఇస్తున్నాం, అలా గురుకుల వాళ్ళకి కూడా ఇద్దాం, అలా ఒక వేగతనం చేసే ప్రక్రియలో ఉన్నామని చెప్పడం ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అందులో భాగంగానే ఒక ప్రొసీడింగ్ అయితే ఇచ్చారు. సమ్ ఏబిసిడి మీకు జాబ్ వచ్చింది, పలానా పీజీటీ పలానా సొసైటీలో వచ్చింది, పలానా గర్ల్స్ స్కూల్లో అయితే వచ్చిందని చెప్పారు తప్ప అందులో వెళ్ళి చేరండి అనే మ్యాటర్ ఎక్కడ కనపడలా. అయితే ఒకటి ఏం చెప్పారంటే మీకు నెక్స్ట్ ఆర్డర్ ఇస్తారు, ఆ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత అప్పుడు అరవై రోజుల్లో మీరు మీకు ఏ స్కూల్ అయితే అలాట్ చేశారో ఆ స్కూల్లో చేరాల్సి ఉంటుందని చెప్పారు. సో దీని అర్థం ఏంటంటే ఆ ఆర్డర్ అనేది తర్వాత ఇస్తారని అర్థమైంది. ఓవరాల్గా సొసైటీ ఒకటి, స్కూల్ ఒకటి డిసైడ్ అయింది, జాబ్ వచ్చిందని మనకు అర్థమైంది. ఇక్కడ మళ్ళీ రివైజర్ లిస్ట్ అనేది ఇప్పుడు నేను చెప్పే విషయం అంతా కూడా నా నాలెడ్జ్ ప్రకారంగా కాస్త కోస్త అందులో కొంత సమాచారం మేరకు మాట్లాడుతున్నాం మిత్రులారా. అదేంటంటే మళ్ళీ డిఎల్ రిజల్ట్స్ వచ్చాయి, ఇంటర్వ్యూస్ ఉన్నాయి, ఆ రిజల్ట్ వస్తుంది, దానికి వన్ is to వస్తుంది, వన్ is to one వస్తుంది. దాని తర్వాత మళ్ళీ జేఎల్స్ వస్తాయి, గురుకుల జేఎల్స్ వస్తాయి, దాని లిస్ట్ వస్తుంది. ఇట్లా వస్తున్న క్రమంలో మళ్ళీ పీజీటీకి సంబంధించిన మెంబర్స్ ఎవరైతున్నారో జేఎల్ డిఎల్లో సెలెక్ట్ అయిన వాళ్ళు వాళ్ళందరూ వెళ్ళిపోతారు. ఖచ్చితంగా రివైజర్ లిస్ట్ వచ్చిన తర్వాత మాత్రమే ఇంకా అందులో పీజీటీగా ఎవరైతే పైకి వెళ్ళిపోతారో వాళ్ళ ప్లేసులో కిందన్న అంటే పీజీటీ ర్యాంకింగ్లో కిందన్న వాళ్ళని ఫిలప్ చేసిన తర్వాత final selection list one is to one వస్తుంది. అదే రోజు మీకు అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా వస్తుంది. సో అది అసలు లిస్టు. సో మనం అవరోహణ విధానం డిసెండింగ్ ఆర్డర్ గురించి అయితే నిశ్చింతంగా ఉండొచ్చు. ఇది టీజీటీ వాళ్ళకి చాలా ఒక హ్యాపీ న్యూస్ అని చెప్పొచ్చు. ఏదైనా చెప్పాలంటే అలాగే పీజీటీలో కొద్దిగా ర్యాంక్ తక్కువ వాళ్ళకి చాలా హ్యాపీయెస్ట్ న్యూస్ అని చెప్పొచ్చు. నిజంగా నేను కూడా భయపడ్డా, నేను మీలో ఒక యాస్పిరెంట్ కానప్పుడు కూడా ఎంత బాధేసిందంటే చాలా బాధేసింది. దాదాపు నాలుగు వందల మంది పైన నాలుగు వందల మంది బ్యాక్లాగ్స్ చేసుకునే పరిస్థితి. అటు పీజీటీ వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారంటే అది కూడా లేదు. ఎందుకంటే ఒకసారి అపాయింట్మెంట్ వచ్చి వాళ్ళు వెళ్ళి చేరిన తర్వాత వాళ్ళ నుంచి సిక్స్ ఏ ఫామ్ అడుగుతారు. అంటే ఫర్దర్గా జేఎల్డిఎల్ వస్తే మిమ్మల్ని సెలెక్ట్ చేయమని చెప్పి అడుగుతారు. ఖచ్చితంగా వీళ్ళు కూడా అమాయకంగా ఉన్న వాళ్ళైతే ఇచ్చేసేవాళ్ళు. కానీ అసలు అలాంటి పరిస్థితి లేదు. అపాయింట్మెంట్ ఆర్డరే ఇవ్వలేదు కాబట్టి హ్యాపీ, అందరూ కూడా హ్యాపీ. వరుసలో వద్దాం, పైనుంచి కిందకే వస్తారు. ఒక్క పోస్ట్ కూడా బ్యాక్లాగ్ కాదని గట్టి నమ్మకం ఉంది. సో ఇది ఒక మంచి పరిణామం. ఇక రెండో విషయానికి వస్తే ఈ పీజీటీ యొక్క వెరిఫికేషన్ కానీ అక్కడ జరిగిన ఫంక్షన్ సంబంధించి కూడా ఇది ఒక మంచి న్యూస్ ఏంటంటే బీటెక్ వాళ్ళని విధులుగా చూపించారు. ఇది విధులుగా చూపించి వాళ్ళకి చేతికి లెటర్ ఇచ్చి ఫోటో తీశారు. ఖచ్చితంగా చెప్తున్నా, బీటెక్ వాళ్ళు ఈ సీజన్లో సేఫ్. కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు కూడా ప్రభుత్వ విచక్ష విచక్షణాధికారాలతో వాళ్ళని నాకు తెలిసి గురుకుల సొసైటీ కూడా బీటెక్ వాళ్ళకి యాక్సెప్ట్ చేస్తుందని నాకైతే సంపూర్ణంగా అనిపిస్తుంది, ఎటువంటి సందేహం లేకుండా. ఇంకా బీటెక్ పైన కానీ చాలా క్లారిటీ వచ్చేసింది నాకైతే, గట్టి నమ్మకం కూడా వచ్చింది. ఎస్, బీటెక్ వాళ్ళని కావాలనుకునే పరిస్థితి వచ్చింది, వద్దనుకునే పరిస్థితి లేదు. సో అది ఒక చాలా మంచి పరిణామం బీటెక్ వాళ్ళకి, అదొకటి. అలాగే గురుకులాల్లో కూడా అన్ని గురుకులాలు అంటే ఒక మండలంలో B C girls, B C boys, S C, S T అలా ఎన్నైతే ఆ మండల కేంద్రానికి దగ్గరగా ఉన్నాయో, పాతే కాకుండా కొత్తవి, వాళ్ళందరినీ కూడా ఒకే గొడుగు కిందకి తీసుకొస్తారు. అండ్ మీన్స్ ఒకే క్యాంపస్లోకి తీసుకొస్తారు. ట్వంటీ ఏకర్స్ ప్లేస్ తీసుకోవడం, ఆ ట్వంటీ ఏకర్స్లో స్కూల్స్ అన్నీ పెట్టడం, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేయటం, ఇది ఒక గొప్ప పరిణామం అని చెప్పొచ్చు. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే వీళ్ళందరికీ తిరిగి ఒక బోర్డు లాంటి ఒక సొసైటీని, మీన్స్ ఒక ప్రత్యేక మేనేజ్మెంట్ని, ప్రత్యేక ప్రిన్సిపల్ సెక్రటరీని ఏర్పాటు చేస్తారు. ఇది మరింత గొప్ప విషయం. అంటే పేరుకే మీరు S C, S T, B C, O C, minority, కానీ మీరందరూ కూడా ఒకే మేనేజ్మెంట్ కింద పనిచేస్తారు. ఈవెన్ గవర్నమెంట్ డిఎస్సి వచ్చినా కానీ గవర్నమెంట్ సెక్టార్ వేరు, జిల్లా పరిషత్ సెక్టార్ వేరు. కానీ అంతకంటే మంచి పరిణామం ఇది గురుకుల జాబ్ కొట్టే వాళ్ళకి రాబోతుంది. ఇది వంద శాతం అండి. అలాగే ఇంకొక మంచి పరిణామం ఏంటంటే గురుకుల కొట్టిన వాళ్ళలో వాళ్ళకి నైట్ పడుకునే డ్యూటీ ఉంది కదా, ఆ డ్యూటీ ఒకటి, ప్లస్ డిప్యూటీ వార్డెన్ ఎవరుతున్నారో ఈ రెండు డ్యూటీలు ఉండవు. నాకు తెలిసి అది వచ్చే జూన్ నుంచే ఇంప్లిమెంట్ చేస్తారని నాకు అనిపిస్తుంది. కొంత సమాచారం కూడా వస్తుంది దీనిపైన, కాబట్టి ఆ బాధలు కూడా ఉండవు. Morning nine to four thirty schools ఉంటాయి. ప్యారల్గా అన్ని స్కూల్స్ కూడా, ఈవెన్ బీసీ కూడా అదే స్కూల్ ఉంటుంది, అదే టైంలో ఉంటుంది. దాంతోపాటు ఈ నైట్ స్టేలు అనేవి ఉండవు, తీసేస్తారు, ఉండవు, ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. ఆ ప్రయత్నాలు కూడా మొదలైనవి ఆల్రెడీ.
ఇక ఇంకొక విషయం ఏంటంటే ఏపీడిఎస్సిలో పడ్డ పోస్టులకు మనం అప్లై చేసుకోవచ్చు. అంటే twenty percent non local quota quota కింద మనం అప్లై చేసుకోవచ్చు, రాసుకోవచ్చు. మీరందరూ కూడా అప్లై చేయండి. అక్కడ కూడా జగన్ గారు అయితే ఆరు వేలు ఇచ్చారు, కానీ ఒకవేళ గవర్నమెంట్ మారితే అది కూడా పదహారు వేలు ఈజీగా దాటిపోతుంది. నాన్ లోకల్ కోటాలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి మీరు సరిహద్దు జిల్లాల వాళ్ళు కానీ ఓవరాల్గా ఆంధ్రాలో అయినా సరే ఉద్యోగం పర్వాలేదు అనుకున్న వాళ్ళు అప్లై చేసి రాసుకోవచ్చు. ఇక telangana డిఎస్సి అయితే ఎలక్షన్ సంబంధించిన నగార ఎన్నికల కోడ్ మాత్రం ఇరవై మూడు ఇరవై నాలుగు అని చెప్పి నాకైతే తెలిసింది. అది సెంట్రల్ సంబంధించిన సైట్స్లో అక్కడక్కడ అవైలబుల్ ఉంది. అఫీషియల్గా కేంద్ర మంత్రివర్గంలో ఉన్న ఒకళ్ళిద్దరు మంత్రులు కూడా ఆ విషయం బయటకు చెప్ప చెప్పడం జరిగింది. సో అట్లా వచ్చినట్లయితే డిఎస్సి వరకు ఒక అనుబంధ నోటిఫికేషన్ అనేది వచ్చే అవకాశం ఉంది. సో యాజ్ ఈజ్గా టెట్ అయితే ఉంటుంది, టెట్ అయితే పోదు. ఖచ్చితంగా సెలవుల తర్వాత అయినా సరే ఎన్నికల కోడ్ అయిపోయి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత సరే టెట్ నిర్వహించిన తర్వాత మాత్రమే మీకు డిఎస్సి నిర్వహింపజేస్తారు. అది ఒక్క టెట్ లేని వాళ్ళ కోసమే కాదు, కాకపోతే టెట్ కూడా డిఎస్సికి అడ్డు రాకుండా వెంట వెంటనే టైం వేస్ట్ చేయకుండా ఉంటుంది. అవి రెండు కూడా ఉంటాయి. ఎగ్జామ్స్ మాత్రం డిఎస్సి సంబంధించి ఎగ్జామ్స్ మాత్రం మే ఎండింగ్ కూడా ఉండే అవకాశం కష్టంగా అనిపిస్తుంది నాకైతే. జూన్లో కానీ జూలైలో కానీ ఉండే అవకాశం ఉంది. మీరు మాత్రం డిఎస్సి సంబంధించిన ఎవరైతే కలలు కంటున్నారో దయచేసి చదవండి, బుక్స్ తీయండి, నోట్స్ తయారు చేయండి. అప్పటికప్పుడు అనుకుంటే ఏ జాబు రాదండి. ఇప్పుడు జాబ్ కొట్టోళ్ళంతా కూడా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇడ్లీలు వేసుకున్నట్టు దోశలు వేసుకున్నట్టు కాదు పిండి ఉంటే. ఇది వర్క్ చేసుకోవాలి, ముందే వర్క్ చేసుకోవాలి. ఎప్పుడైతే సక్సెస్ వస్తుందో ప్రపంచాన్ని జయించినంత సంతోషం వేస్తుంది. దాన్ని మీరు ఆస్వాదించాలని ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి హార్డ్ వర్క్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు చాలా జాబ్స్ మళ్ళీ పడబోతున్నాయి. రేవంత్ రెడ్డి గారు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఒక గొప్ప న్యూస్ చెప్తారంటే మీకు కొత్త స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి, కొత్త గవర్నమెంట్ స్కూల్స్. అవి ఎక్కడ అంటే ఆల్రెడీ క్లోజ్ అయిపోయినటువంటి స్కూల్స్ రీఓపెన్ చేస్తూ మళ్ళీ కొత్త పోస్టులు సెలెక్ట్ చేస్తున్నారు. కాబట్టి పోస్టులు కూడా భారీగా పెరిగే అవకాశం ఉంది. కేవలం ఐదు ఐదు పదివేలు కాకుండా చాలా భారీగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితులు మీరు నెగ్లెక్ట్ చేసుకోవద్దు. జేఎల్ సంబంధించిన result already one is to two సిద్ధంగా ఉంది, రావటం బటన్ నొక్కడం ఒకటే మిగిలిపోయి ఉంది. అలాగే టీజీటీకి రిజల్ట్ కూడా సిద్ధంగా ఉందండి, బటన్ నొక్కడం ఉంది. కాకపోతే సీరియల్ వస్తున్నారు కాబట్టి రానివ్వండి, సీరియల్ సీరియల్లో రానివ్వండి, ఇబ్బంది లేదు. టీజీటీ వాళ్ళు మాత్రం దయచేసి ఆతృత పడకండి. మీకు బాగా మెరిట్ ఉన్నట్లయితే మీరు జేఎల్కి, డిఎల్కి, పీజీటీకి వెళ్ళాలని కోరుకోండి. మెరిట్ బాగా తక్కువ ఉన్నట్లయితే బాగా లేట్ అవ్వాలని కోరుకోండి. బాగా లేట్ అంటే ఒక ఐదు పది సంవత్సరాలు కాదండి, ఒక ఐదు ఆరు నెలలు అయినా సరే ఎలక్షన్ కోడ్ ఎలక్షన్ కోడ్ తర్వాత ఇట్లా రానివ్వండి. గ్రాడ్యువల్గా వస్తే గ్రూప్ ఫోర్ రిజల్ట్ కూడా వచ్చేస్తున్నాయి. అవి కూడా ఇచ్చేమని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అవి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఏ నిమిషం అయినా సరే రావచ్చు. మిత్రులారా, ఈ వీడియోలో అయితే ఇవి విషయాలు. మరి మీకు సంబంధించిన ఏ విషయాలైనా చెప్పాల్సిన పరిస్థితి వస్తే అవి కామెంట్ బాక్స్లో తెలియజేయండి, అడగండి, ఖచ్చితంగా వాటికి సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తున్న పడశాల. నమస్తే.